Hi guys, welcome to my channel. ప్రపంచంలోని అరుదైన మానస దేవాలయములు రెండు ఉన్నవి. మొదటగా హరిద్వారలోని శక్తిపీఠం ఉన్నది. ఈ రోజు మనం తెలుసుకోబోయేది ప్రపంచంలోని రెండవ మానసదేవి టెంపుల్ గురించి. ఇప్పుడు మనమైతే మానసదేవి ఆలయంకి చేరుకున్నాం. ప్రపంచంలో రెండవ ఆలయము మానసదేవి ఆలయము మన కరీంనగర్ దగ్గరలో కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలిసిన మానసదేవి ఆలయము ఉంది. ఈ ఆలయం వద్దకు చేరుకోవడానికి దారి కరీంనగర్కి 35 కిలోమీటర్ల దూరంలో, సిద్దిపేటకి 40 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్కి 140 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కరీంనగర్ నుంచి వచ్చేవారైతే ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు ఆలయానికి వచ్చే బస్సులు అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం. కాసింపేట గ్రామంలో పూర్వంలో వీరభద్ర ఆలయం ఇక్కడ ఉండేదంట. వీరభద్ర ఆలయం ఇట్లా ఒరిగి ఉండడంతో మళ్ళీ నిర్మిద్దామని చెప్పేసి ప్రజలు అనుకున్నారు. నిర్మించే సమయంలో వీరభద్ర విగ్రహం తీస్తుండగా విగ్రహం కింద మానసదేవి ప్రత్యక్షమైందని గ్రామ ప్రజలు తెలిపారు. ఈ ఆలయాన్ని నిర్మించి 7 సంవత్సరాలు అవుతుంది. ఈ ఆలయంలో మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ ఆలయం కట్టడానికి 9 నెలల ఒక రోజు అయిందని ఈ ఆలయ పూజారి తెలిపారు. ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి నమస్కరించి ముడుపు కడితే ఎలాంటి సమస్యలైనా తీరుతాయని భక్తుల నమ్మకం. ఒక ముడుపు వచ్చేసి 100 రూపాయలు ప్రైజ్. మేము కూడా కట్టాము. ముడుపు కట్టే ముందు ఓం శ్రీ మానస దేవాయ నమః అని 24 సార్లు అనుకోవాలి. ముఖ్యంగా వివాహం కాని వారికి, సంతానం కాని వారికి అమ్మవారిని మొక్కి ముడుపు కడితే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. మానసదేవి అమ్మవారికి ప్రతి మంగళవారం అభిషేకం మరియు కుంకుమ పూజ నిర్వహిస్తారు. మానసదేవిని పూజించడం వల్ల సర్వదోషాలు తొలగిపోతాయి. ఈ ఆలయానికి దూరం నుంచి వచ్చే భక్తులకు మధ్యాహ్నం భోజనం కూడా నిర్వహించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.